నల్గొండ పీజీ సెంటర్ అధ్యాపకుడిగా ప్రారంభమైన తన ప్రస్థానం నల్గొండలోనే ఉపకులపతిగా ముగియడం తన అదృష్టంగా భావిస్తున్నానని ఎంజీ యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి అన్నారు. నల్గొండ జిల్లా ఆదరణ, ప్రేమాభిమానాలు తనకు ఎప్పటికీ గుర్తుండిపోతాయని అన్నారు. మహాత్మాగాంధీ యూనివర్సిటీ ఉపకులపతిగా పదవీ విరమణ చేసిన ఆచార్య గోపాల్ రెడ్డికి యూనివర్సిటీ సిబ్బంది, కళాశాలల యాజమాన్యాలు ఘనంగా వీడ్కోలు పలికారు. యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల సెమినార్ హాల్లో జరిగిన వీడ్కోలు సమావేశంలో ఆచార్య గోపాల్రెడ్డి దంపతులకు ఘనంగా సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆచార్య గోపాల్రెడ్డి మాట్లాడుతూ మహాత్మాగాంధీ యూనివర్సిటీ అభివృద్ధికి ఎన్నో సానుకూలతలు ఉన్నాయని, సిబ్బంది కొరతను అధిగమించి కొత్త కోర్సులను ఏర్పాటు చేయడం ద్వారా రాష్ట్రంలోనే ఉన్నత విద్యలో అగ్రగామిగా నిలవవచ్చునని అన్నారు. తన హయాంలో జరిగిన న్యాక్ ర్యాంక్ అప్గ్రేడేషన్, నూతన భవనాల ప్రారంభోత్సవం, స్నాతకోత్సవం, అధ్యాపకుల కెరీర్ అడ్వాన్స్మెంట్ తదితర నిర్ణయాల్లో సిబ్బంది, పాలక మండలి చొరవ, సహాయ సహకారాలు మరువలేనివని అన్నారు. రాబోయే రోజుల్లో ఉషా మరియు రూసా నిధులతో నూతన హాస్టల్స్ భవనాలు మరియు పరిపాలనా భవనాల నిర్మాణాలకు సైతం అనుమతులు పొందినట్లు తెలిపారు. వ్యవస్థ కల్పించిన అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ యూనివర్సిటీ అభ్యున్నతికి తోడ్పడాలని సూచించారు. విద్యార్థులతో స్నేహపూర్వక అనుబంధం ఎన్నో గుణాత్మకమైన మార్పులకు బాట వేస్తుందని అన్నారు. తన 3 ఏళ్ల పదవీ కాలంలో తనకు సహకరించిన సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు. ఓఎస్డీ కొప్పుల అంజిరెడ్డి అధ్యక్షతన వహించిన ఈ కార్యక్రమంలో university registrar Alwala Ravi, MV Gonareddy, Krishna Reddy, university పరీక్షల నియంత్రణ అధికారి ఉపేందర్ రెడ్డి, దోమల రమేష్, ప్రేమ్ సాగర్, మద్దులేటి, అరుణప్రియ, సుధారాణి, మిరియాల రమేష్, ప్రశాంతి, ఆకుల రవి, సూర్యనారాయణ రెడ్డి, రేఖ, అన్నపూర్ణతో పాటు national election watch chairman Keshavulu తదితరులు పాల్గొన్నారు.